నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలోని రాజీవ్ నగర్ కాలనీ అంధకారంలో ఉందని, కనీసం బల్బులు కూడా పెట్టడం లేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు 4 నెలల నుంచి విద్యుత్ బల్బులు వెలగడం లేదని కాలనీ వాసులు వాపోతున్నారు. ఎన్నిసార్లు సంబంధిత శాఖ అధికారులకు చెప్పినా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రుద్రూర్ బస్టాండ్ ప్రాంగణం, చౌరస్తా ప్రాంగణం కూడా అంధకారంలో ఉందని, అనేక నెలలు గడుస్తున్నా పట్టించుకునే నాదులు కరువయ్యారని ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రజలు వాపోతున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని కాలనీ వాసులు పేర్కొంటున్నారు.
ఈ గల్లీకి లైట్లు ఎన్ని రోజులు అవుతుంది? 3-4 నెలలు. ఎవడన్నా చంపేసిన దిక్కుండదు.
ఏం గల్లీ ఇది?
Orange colony.
ఎప్పటి నుంచి లేవు?
ఇప్పుడు ఎన్ని రోజులు అయితే 3-4 నెలలు అవుతుంది, కరెంట్లే లేవు.
చెప్పిరా?
మొన్న కూడా పెట్టిండు, మొన్న పెద్ద వైర్లు వేసేటప్పుడు కూడా చెప్పినాం. అవి పెట్టిండ్రు, అది ఆయనతో కనబడకొచ్చింది. లాస్ట్ గల్లీకి ఒకటి పెట్టిర్రు, మధ్యలో కరెంట్లే లేవు. ఈడొచ్చి ఇటు ఎవడన్నా చంపేసిన పత్తా ఉండదు.